అరే ఫోన్ చేసి చింపేసి పోతుంది.
ఏ బాబు, ఏ నాని, కొద్దిగా క్రాస్లో ఉండు. నీ ఫేసెస్ నువ్వు కూడా క్రాస్ ఉండు. కొద్దిగా ఇంకా జరుగు, ఇంకా జరుగు అమ్మ.
అమ్మ నీళ్ళు వేయండి, కొబ్బరికాయ కొట్టండి. కొబ్బరికాయ కొట్టండి, కొబ్బరికాయ కొట్టండి.
ఏ బాబు,
హలో.
కాలహర కష్టహర
అమ్మ ఇంటికి మొక్కేసి రండి. మొక్కి రండి అమ్మా, లోపలికి.
ఓ అమ్మ, మొక్కి రండి అమ్మ మీరు వాళ్ళు.
అమ్మ ముఖేష్ రావాలి.
సురేష్ పంతులు మీరు కూడా చెప్పండి. ముఖేష్ తొందరగా పూజ చేసేవారు.
అమ్మ మీరు కొబ్బరికాయ తర్వాత కొట్టే
పంతులకి ఇవ్వండి, పంతులకి.
తర్వాత కొండి అమ్మ మీరు, లేకుంటే టికెట్ తీసుకొని రండి మేడం మెల్లగా. అర్ధగంట ఉంచుతాం.
టికెట్ లేదు ఏం లేదు, డైరెక్ట్ కట్ చేస్తారు.
You won't respect, అసలు రెస్పెక్ట్ అనేది లేదు.
ఓ అమ్మా, ఇంకా 10 సార్లు ఇటు వచ్చేయమ్మా, ఇటు వచ్చే.
అమ్మ అంతే, ఇగో ఇష్టం ఉంటే టికెట్ తీసుకొని రండి, దర్శనం చేసుకోండి. కొంచెం ఎట్లా తీసుకోవాలి మేము వీడియో మేడం? అరే అమ్మ మీకు చెప్తే అర్థం కాదు, ఏంటంటే దేవునికి అడ్డం ఉంటారు.
అమ్మ పండ్లు పూలు అన్ని పెట్టేసేయండి. పండ్లు పూలు అన్ని పెట్టేసేయండి. పండ్లు పెట్టండి, పూలు పెట్టండి.
అది మనసులో ఉంటే చాలా అమ్మా. మీరు బ్రదర్ బ్రదర్ బ్రదర్, నువ్వు కొద్దిగా బ్యాక్ నుంచి వచ్చినా పర్లేదు, ఎందుకంటే హైట్ ఉన్నావు కదా నాని. ఏమనుకోక అట్లా అంటున్నాని అని ఎంత కొద్దిగా వెనకకు రా.
ఫలనైవేద్యం నివేదయామి మహాసుగంధఫలనైవేద్యం నివేదయామి నమః. ఉమాశంకరాయ నమః, మృత్యుంజయాయ నమః, మహాదేవాయ నమో నమః, శరణోంగధాత్రే నమః, భవానీ శంకరస్వామి దేవత ఫలనైవేద్యం. అన్ని పళ్ళు పెట్టండి, పళ్ళు పెట్టేయండి, పళ్ళు అన్ని అయిపోయింది, పళ్ళు అన్ని పెట్టేసేయండి. ఫలనైవేద్యం నివేదయామి. ఓం ప్రాణాయ
వెయిట్ బ్యాలెన్స్ ఏం చేసుకో అది ఏం వెయిట్ బ్యాలెన్స్
మంగళదీపం మహాదీపం దర్శయామి. ఓం శంభవే రమయో భవే శంకరాయ.
అభినవ్ ఇటు వచ్చేది.
భక్తులన్నీ బయట పెట్టేయండి దయచేసి. అమ్మ స్వామివారి బొట్టు ఎవరు వారు పెట్టుకోండి. స్వామివారి బొట్టు చేతులు మీద పెట్టుకోండి. అయ్యా అయ్యా, ఎవరిది కొబ్బరికాయలు ఎవరిది?
అమ్మ మీరు రండి అమ్మా.
అమ్మ అమ్మ జరగాలి. పెట్టుకోవాలి మీరు ఎందుకు అడ్డు?
ఈ సంచి ఎందుకు? ఎప్పుడు వచ్చినావు?
అమరన్న.
తీసుకున్నావు కదా బాబు, బయటకు వచ్చే.
అయిపోయిన వాళ్ళు రావాలమ్మా. ఒక్క నిమిషం. అయిపోయిన వాళ్ళు రావాలి. బాబు మళ్ళా ఏమైంది?
శివాయ ఓం నమః శివాయ. ఓం నమః శివాయ ఓం నమః శివాయ శివాయ. ఓం నమః శివాయ ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ ఓం నమః శివాయ. ఓం నమః శివాయ ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
అన్న, బోరేమన్నా బోరేమన్నా
आज शिवरात्रि के उपलक्ष्य में शिवालय गंज में भगवान शिव जी की अभिषेक और पूजा आज रात को 2:30 बजे से प्रारंभ हो गई। उसके बाद में भगवान का अभिषेक खूब आनंद से चल रहा है और यात्री लोग खूब आ रहे हैं भगवान के दर्शन करने के लिए। दर्शनार्थी और भगवान की सेवा खूब चल रही है आनंद से। और आज दिन भर का कार्यक्रम यह है, शाम को भगवान का कल्याण उत्सव भी है और भजन का भी प्रोग्राम है। आप सभी संतों से, आप सभी भक्तों से प्रार्थना है, इस शिवालय में दर्शन करने के लिए जरूर जरूर पधारें और अपने जन्म को सफल बनाएं। ओम नमः शिवाय, ओम नमः शिवाय।
వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. మొట్టమొదలు ఇందూరు నగర ప్రజలందరికీ కూడా మహాశివరాత్రి సందర్భంగా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు లభించి అందరూ క్షేమంగా ఉండాలి. అందరికీ కూడా శుభాకాంక్షలు. మరి పవిత్రమైనటువంటి ఈ మహాశివరాత్రి రోజున ఈ పర్వకాలంలో ఎవరైతే శివుని యొక్క సేవలో తరిస్తారో వారంతా కూడా ముక్తిని పొందుతారు. ఈరోజు విశేషంగా స్వామివారికి అభిషేకాలు చేసుకొని స్వామివారిని తరిస్తారు. మరి అలాంటి ఈ రోజున మన స్థానికంగా శ్రద్ధానందగంజ్లో ఉన్నటువంటి శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవాలయంలో ఉదయము 2:30 గంటల నుంచి కూడా అభిషేకాలు ప్రారంభమైనాయి. ఈ అభిషేకాలు రాత్రి 7 గంటల వరకు కూడా అభిషేకాలు ఉంటాయి. 7:30 గంటలకు పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణము, 9 గంటలకు స్వామివారి యొక్క నిశీ పూజ, 11 మంది బ్రాహ్మణులతోటి రుద్రాభిషేకం అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఆ తర్వాత 12 గంటల వరకు కూడా ఈ అభిషేక కార్యక్రమం పూర్తి చేసుకొని 12 గంటలకు మహాహారతి ప్రోగ్రాం ఉంటుంది. మహాహారతి అయిన తర్వాత రాత్రి 12 గంటలకు లింగోద్భవ సమయం లోపట ఈ రోజున ఎవరైతే స్వామివారి పైన తులసి దళము, పత్రి దళము, పుష్పాన్ని సమర్పిస్తారో వారికి మోక్షం కలుగుతుందని చెప్పేసి పురాణాలు చెప్తున్నాయి. అలాంటి సదావకాశాన్ని మన దేవాలయంలో భక్తులందరూ కూడా కల్పిస్తున్నారు. రాత్రి 12 గంటలకు ఎంతమంది ఉన్నా పర్వాలేదు, క్రమ పద్ధతిలో గర్భాలయంలోనికి వెళ్ళి స్వామివారి యొక్క లింగం పైన పత్రి, పుష్పము, తులసి సమర్పించుకున్నటువంటి అవకాశాన్ని మన దేవాలయంలో కల్పిస్తున్నాము. కావున భక్తులంతా కూడా ఈ సదావకాశాన్ని వినియోగించుకుని అందరూ కూడా స్వామివారి సేవలో తరించి అందరం కూడా ముక్తిని పొందాలి. తర్వాత రాత్రంతా కూడా జాగరణ కార్యక్రమం ఉంటుంది మన దేవాలయం లోపల, భజన కార్యక్రమం ఉంటుంది ఉదయం 6 గంటల వరకు. ఆ తర్వాత రేపు 9 గంటల నుంచి అన్నప్రసాదం కూడా ఉంటుంది. 9 నుంచి 11:30 వరకు అన్నప్రసాదం ఉంటుంది. కావున భక్తులు ఈ సదావకాశాన్ని వినియోగించుకుని స్వామివారి సేవలో పాల్గొని తరించి శివుని యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా అందరినీ కోరుచున్నాము. హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ హర భోలా శంకర భగవానికి జై.
ఒకరు వచ్చిన తర్వాత ఒకరు మనం ఏం చేస్తాం? ఒకరు వచ్చిన తర్వాత మళ్ళీ.
भगवत प्रेमी भक्तों, अत्यंत हर्ष के साथ सूचित करते हैं कि NIZAMABAD शहर में श्रद्धानंद गंज स्थित उमामहेश्वर देवालय में श्री महाशिवरात्रि भगवान स्वयं अभिषेक के लिए 200 रुपये उमामहेश्वर के कन्या पुत्रों के लिए है और समर्पण पूजा कार्य में भाग लेने के लिए इच्छुक भक्तजन ऊपर दिखाया गए मंदिर कार्यालय में जमा करके रसीद प्राप्त करें। आज के सहयोगी करता है निशी पूजा में।
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
అర్థమైతలేదా? సేవ చేస్తున్నావు, ఏం సేవ చేస్తున్నావు?
అంటే నేను చెప్పేది మీకు అర్థం కాదు.
అమ్మ ఒక 10 నిమిషాలు ఆగండి, ఇక్కడ ఉండు.
నేను ఏం చెప్తున్నా మీకు అర్థం కాదు.
అమ్మ పంపించండి కదా,
శంకర స్వామి దేవతాభ్యో నమో నమః.
ఎందుకు పంపిస్తున్నావు?
భవానీ అందరూ కొబ్బరికాయ కొట్టిరా, అరటిపండు పెట్టిరా, పంచామృతాలు అయిపోయినాయా? నీళ్ళు శుద్ధోదక స్నానం సమర్పయామి. హర హర నమ సోమాయ చ రుద్రాయ చ నమ సాంబాయ నమ శంకరాయ నమ పశుపతయ నమో రుద్రాయ చ భీమాయ చ నమో అగ్రే పదాయ చ దూరే పదాయ చ నమో భద్రే చ హనుమతే చ నమో కేశేభ్యో కేశేభ్యో నమస్కారాయ నమః శంభవే చ మయో. మొత్తం కొంచెం ముందర అడగాలి. దేవునికి నీళ్ళు పోసినట్టు కాకుండా ముందర ముందర అరటిపండు పాలండి పోవాలి. భవానీ శంకర స్వామి దేవతాభ్యో నమో నమః.
अम्मा మీకు अम्मा आपको बोले तो समझ में नहीं आता अम्मा, बिजाना नहीं आपके जैसा ऐसा बोले तो।
डेली आने वाले हो भैया।
अम्मा कैसा रश कैसा है?
అందరూ చెప్పండి. కాలహర, కష్టహర, దుఃఖహర, దోషహర, హర ఓం హర మహాదేవ శంభో శంకర హర నమ పార్వతీపతే హర హర మహాదేవ హర. నీళ్ళు ఆపండి, నీళ్ళు పోసుడు ఆపండి.
ये फोड़ मेरे सिर को। अरे
మీ దగ్గర ఉంటే పెట్టండి, నేను వచ్చేస్తాను.
नहीं
భవానీ శంకర స్వామి దేవతాభ్యో నమో నమః. వస్త్రవిలేపనం సమర్పయామి.
लास्ट పెట్టే, లాస్ట్ పెట్టేస్తే
వస్త్రవిలేపనం సమర్పయామి. భస్మ విలేపనం సమర్పయామి. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ
हम सब लोग छोड़ के जाते, तुम अकेले करो, अकेले करो।
భస్మ విలేపనం సమర్పయామి. తర్వాత మీరు భస్మం మీరు బొట్టు పెట్టుకోండి. ఎవరిది వాళ్ళు, ఎవరిది వాళ్ళు బొట్టు పెట్టుకోండి. తర్వాత మీ దగ్గర ఉన్న పత్రి, పూలు, బొట్టు, వస్త్రం ఏది ఉంటే దేవుని పెట్టుకోండి. గంధము, బొట్టు, వస్త్రము ఏది ఉంటే పెట్టండి. ఓం గంధద్వారాం దురాదర్శాన్ని చ పుష్టాంకరేష్ని ఈశ్వరీం సర్వభూతానాం తామిపే శ్రియం దివ్యశ్రీ చంద్రం సమర్పయామి. ఆరిద్రికా సుగంధ పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. అభి వస్త్రాశ్వజనాముదకా పూయమాన అభిచంద్రావర్తవే తజస్వాం ద్రవ్యో దేవసోమ వస్త్రం సమర్పయామి. వస్త్రోపవస్త్రార్థే కార్పాక వస్త్రం సమర్పయామి. సర్వాభరణార్థే గంధాక్షత పుష్పాన్ని సమర్పయామి.
పుష్పై పూజయామి. వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రోపవస్త్రార్థే కార్పాక వస్త్రం సమర్పయామి. సర్వాభరణార్థే గంధాక్షత పుష్పాన్ని సమర్పయామి. పుష్పై పూజయామి. ఆయనే దేవరాయనే దూర్వారోహంతు పుష్పిణీ తదాశ్చ పుండరీకాని సముద్రశ్చ గృహాయ మే సర్వాభరణార్థే గంధాక్షత పుష్పాన్ని సమర్పయామి.
ఇటు సైడ్ ఉండి చేసుకో.
బిల్వదళం నివేదయ. పూలు పత్రి ఏదో పెట్టండి దగ్గర. నానావిధ పరిమళ పత్రి పుష్పాన్ని సమర్పయామి. ఆయనే దేవరాయనే దూర్వారోహంతు పుష్పిణీ తదాశ్చ పుండరీకాని సముద్రశ్చ గృహాయ మే సర్వాభరణార్థే గంధాక్ష.
మీ తాత అయిపోయింది, చెట్టు గుంజేసుకోండి. అని ప్లీజ్, దర్శనం ఎవరికి అయితలేదు, కొద్దిగా.
ఓం నమః శివాయ, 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 నమః శివాయ, ఓం నమః శివాయ.